హలో అందరికీ, నేను మీ మన్యం తేజ. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు మా పెద్దబాబు birthday అండి. మా బాబుని రెడీ చేసేసి వాళ్ళ టీచర్స్ బ్లెస్సింగ్ కోసం అయితే స్కూల్కి అయితే వెళ్ళాము. స్కూల్లో టీచర్స్ అందరికీ చాక్లెట్స్ పంచాం, కానీ పిల్లలకి మాత్రం చాక్లెట్స్ not allowed అన్నారు. ఇంకా మా వారిని సూపర్ మార్కెట్కి అయితే పంపించి పీనట్ చెక్కీస్ అయితే తెప్పించి పిల్లలందరికీ పంచేసాము. వీళ్ళ స్కూల్లో ఏంటంటే ఎవరి birthday అయినా సరే ఒక గ్రీటింగ్ కార్డ్ పైన వాళ్ళ birthday వాళ్ళు ఎవరిదైతే ఉందో వాళ్ళ నేమ్ అయితే రాసి ఇలా క్లాస్ టీచరు క్లాస్మేట్స్తో గ్రూప్ ఫోటో అయితే తీసుకుంటారండి. ఇదే ఆ గ్రీటింగ్ కార్డ్ అండి. ఇంకా మా వాడు స్కూల్లోనే ఉన్నాము, zoo తీసుకెళ్లేదా అని చెప్పేసి ఒక ఎక్స్ప్రెషన్ అయితే ఇస్తున్నాడు చూడండి. ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదండి డిస్ప్లేలో, అదేనండి తిరుపతి zoo park ఎంట్రన్స్. ఇది zoo రూట్ మ్యాప్ అండి. తిరుపతిలో zoo చాలా పెద్దదండి, ఐదు వేల ఎకరాలండి ఇది. ఇంకా మా వారైతే టికెట్స్ అయితే తీసుకున్నారు జూలోకి వెళ్ళడానికి. పెద్దవాళ్ళకైతే సెవెంటీ రూపీస్, చిన్నపిల్లలకైతే థర్టీ రూపీస్. కారుకు కూడా ఎక్స్ట్రాగా సెవెన్ హండ్రెడ్ పే చేసామండి. జూలోకి అయితే ఎంటర్ అయిపోయామండి మా ఫ్యామిలీ అంతా కలిసి. ఫస్ట్ అయితే మేము నామాల కోతిని అయితే చూసామండి. నేనైతే ఇదే ఫస్ట్ టైం చూడడము, నాకు చాలా డిఫరెంట్ గా అనిపించింది. మీలో ఎంతమందికి నామాల కోతి తెలుసో కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి. నామాలు కూడా చాలా క్లియర్ గా కనిపించేయండి మాకు. కొద్దిసేపు అయితే దాన్ని చూస్తూ మా పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు. అసలు మేము మా బాబు birthday కి జూకి రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, లాస్ట్ ఇయర్ మా బాబు birthday కి నేను లేనండి. సెకండ్ బాబు పుట్టిన తర్వాత, డెలివరీ అయిన తర్వాత మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను అనమాట. సో నేను లేనని మా వాడైతే birthday సరిగ్గా సెలబ్రేట్ చేసుకోలేదంట. సో నాకు ఎందుకో అది కొంచెం ఎమోషనల్ గా అనిపించింది. అందుకే ఈ birthday తనకి నచ్చేటట్టుగా చేద్దామని అయితే మేము అడిగామన్నమాట. ఈ birthday నీకు ఎలా సెలబ్రేట్ చేసుకోవాలనిపిస్తుంది అని అంటే జూకి వెళ్దామని అయితే అడిగాడు మా పెద్దోడు. సో అందుకని వాడి కోసం అయితే ఈ జూకి అయితే వచ్చామండి. ఇంకా మేము జింకల దగ్గరికి అయితే వచ్చేసామండి. నాకు తెలిసినంత వరకు తిరు ఈ తిరుపతి జూలో ఎక్కువగా మాకు కనిపించేవి జింకలేనండి. ఆల్మోస్ట్ అడుగడుగుకి మాకు జింకలే కనిపించాయి. ఇంకా మేమైతే కొన్ని జింకలు అయితే దిగి చూసామండి. ఇంకా కొన్ని జింకలు అయితే కార్లో ఉండే క్యాప్చర్ చేసాము. మ్యూజిక్ వింటూ మీరు కూడా మాతో పాటు చూసేయండి. ఇక్కడ చూసారా, నాకు ఈ పక్షిని చూడగానే మూడు అరటిపళ్ళు నోటుకు గుచ్చినట్టుగా అనిపించింది. డిఫరెంట్ గా అనిపించి దగ్గర క్యాప్చర్ చేసాము. ఇక్కడ గుడ్లగూబ కూడా కనిపించిందండి మాకు. బయట ఎండ మామూలుగా లేదండి ఆ రోజు, చాలా ఎక్కువగా ఉంది. ఇంకా అలా చూసుకుంటూ నడుచుకుంటూ వచ్చాము. నెమళ్ళ దగ్గరికి అయితే వచ్చామండి. మేము వచ్చిన వెంటనే నెమలైతే భలే ఇప్పిందండి పింఛము, చాలా బాగా అనిపించింది. వావ్, ఏముందిరా ఈ అద్భుతం చూసి అన్నట్టుగా అనిపించింది మాకు. చాలా సేపు అయితే పింఛం అలానే పెట్టుకొని ఉందండి. ఫొటోస్కి అయితే పోజ్ ఇచ్చినట్టు అనిపించింది. ఇక్కడ నాలుగైదు రకాల కొంగలు అయితే ఒకే దాంట్లో పెట్టారండి. చాలా ఉన్నాయండి, దగ్గర దగ్గర ఫార్టీ పైన ఉండుంటాయి ఇవి.
ఇక్కడ చూడండి కొంగ రిఫ్లెక్షన్ ఎలా పడుతుందో వాటర్లో, బాగుంది కదా. ఇక్కడ నల్లబాతులు చూసామండి. నేనైతే ఎప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను. నాకు ఈ నల్లబాతుల్లో చూడగానే నచ్చింది ఏంటంటే వాకింగ్ స్టైల్ అండి. భలే అనిపించింది, డిఫరెంట్ గా నడుస్తుంది. చాలా సేపటి నుంచి అయితే ఇక్కడ ఉడతను చూస్తున్నామండి. చచ్చిందా బతికిందా తెలియలేదు. మా పెద్దమ్మ అయితే దానిపైన ఇసుకేసేసరికి చక్కన లేచి చెట్టు అయితే ఎక్కేసింది. పోనీలే బతికే ఉందని అనుకున్నాము. ఇక్కడ కూడా చాలా జింకలు ఉన్నాయండి. నేను ఫస్ట్ ఇది చూడగానే జింక అనుకోలేదు, ఆవేమో గడ్డి మేస్తుందని అనుకున్నాను. తర్వాత తెలిసింది అవి కూడా జింకలేనంట. చాలా జింకలండి మేము వెళ్తున్న ప్రతి దారిలో కూడా కనిపిస్తూనే ఉన్నాయి చాలా వరకు ఈ జూలో. ఇంకా లైన్ సఫారీకి అయితే వచ్చేసామండి. దీనికి సపరేట్గా ఛార్జ్ మనం పే చేయాలండి. మన కోసం వ్యాన్ వస్తుందన్నమాట. వ్యాన్లో ఎక్కి లైన్ సఫారీ అయితే చూడొచ్చు. వెళ్ళే దారిలో అయితే కొన్ని దుప్పులు జింకలు అయితే కనిపించాయి. ఇంకా జింకలు అయితే ఇక్కడ నుంచి కనిపించవండి. ఇప్పుడు గేట్ ఓపెన్ అవగానే మనం లైన్ సఫారీ చూడొచ్చు. నాతో పాటు మీరు కూడా సింహాలను చూసి ఇదిగోండి సింహం ఇక్కడ చూస్తుంది చూడండి. ఇక్కడ సింహాలన్నీ బయట ఉన్నాయి కదా, ఈ సింహం మాత్రం లోపలే ఎందుకు పెట్టారని మేము వ్యాన్ డ్రైవర్ని అయితే అడిగాము. మేబీ ముసలిదేమో అందుకే లోపల పెట్టారేమో అని అయితే నేను అనుకున్నాను. కాదంటండి, ఇది యంగ్ అంట, నైన్ ఇయర్స్ అంట దీనికి. అలా చెప్పగానే చాలా రాయల్గా నడుచుకుంటూ వస్తుంది. అందుకేనేమో అండి లయన్ని కింగ్ ఆఫ్ ఫారెస్ట్ అంటారు. లయన్ ఇలా దగ్గర నుంచి చూడగానే మాకు చాలా ఆశ్చర్యంగాను చాలా ఎగ్జైట్మెంట్గా ఫీల్ అయ్యాము. మా ఓడి లయన్ చూడగానే మా పెద్దోడు mummy lion is a wild animal అంటున్నాడండి.
ఇక్కడ మాత్రం రెండు సింహాలు చక్కగా చెట్టు కింద అయితే విశ్రాంతి తీసుకుంటున్నాయి. zoo లోపల అయితే ఎటువంటి రెస్టారెంట్స్ అయితే మనకు ఉండవండి. సో అందుకే మేము బయట నుంచి అయితే పార్సల్స్ అయితే తీసుకొని వచ్చాము. ఈ జూలో ఎక్కడంటే అక్కడ తినడానికి మాత్రం బండలు అయితే సౌకర్యంగా ఉన్నాయండి. లంచ్ చేసేసిన తర్వాత పక్షులు చూడడానికి అయితే వచ్చాము. ఇక్కడ చాలా రకాల పక్షులు అయితే మేము చూసామండి. మేము ఈ పక్షుల దగ్గర చాలాసేపు ఉన్నామండి. ఎంతసేపటి నుంచి చూస్తున్నా సరే తింటూనే ఉన్నాయి నాన్ స్టాప్గా. తినడం, ఎగరడం, గూట్లోకి వెళ్ళడం ఇవే చేస్తున్నాయి. సడన్గా చూసేసరికి ఉడతేమో అనుకున్నాను, కానీ కాదండి, ఉడతలా అనిపించింది అంతే. పక్షులన్నీ చూసేసిన తర్వాత లెపర్డ్ దగ్గరికి అయితే వచ్చాం అనమాట. అది చూసేసిన తర్వాత టైగర్ దగ్గరకు కూడా వెళ్ళాము. కానీ నేనైతే కారులోంచి దిగి అయితే చూడలేదండి. మా వారే దాని హెడ్ అయితే క్యాప్చర్ చేశారంట, చాలా పెద్దగా ఉందని చెప్పారు. zoo స్టార్టింగ్ వచ్చినప్పటి నుంచి వైట్ టైగర్ చూద్దామని అయితే నేను చూస్తున్నాను. ఫైనల్గా వైట్ టైగర్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఫేస్ అయితే కనిపించలేదండి, అటువైపు తిరిగి పడుకొని ఉంది. ఇంకా మా వాడు టెడ్డీ బేర్ దగ్గర తీసుకెళ్దాం, ఫస్ట్ బేర్ చూడాలని అన్నాడు. సో ఇంకా టెడ్డీ బేర్ దగ్గరికి అయితే వచ్చేసాము. మా పెద్దోడైతే చాలా బాగా ఎంజాయ్ చేశాడు, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడండి టెడ్డీ బేర్ చూడగానే. ఇంక ఈవినింగ్ అయిపోయిందండి. మా వాడు చూడండి మొహం వెలిగిపోతుంది, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. నీళ్ళలో సడన్గా చూసేసరికి ఇదేంటి పాము అని చెప్పి చాలాసేపటి నుంచి అయితే చూసాము. కానీ చూసేసరికి అది తాబేలండి. జూలో పైథాన్ కూడా చూసాము, చాలా పెద్దగా ఉందండి. మేము వచ్చేసరికి అయితే పడుకొని ఉంది. ఇది వాటర్ ఎలిఫెంట్ అంట, దీని దగ్గరకు కూడా వచ్చాం మేము. చాలా పెద్దగా ఉందండి.
ఈ zoo లో లాస్ట్ చూసేది ఎలిఫెంట్స్ అండి. ఇక్కడ మేము ఎలిఫెంట్స్ని చూడగానే మాకు భలే అనిపించింది. మా ఇద్దరు పిల్లలు అయితే దాన్ని చూసి క్లాప్స్ కూడా కొట్టారు. zoo అంతా చూసేసాక మా ఫ్యామిలీ అంతా కలిసి ఒక పిక్ అయితే తీసుకున్నాము. zoo నుంచి రిటర్న్ అయిపోయామండి. మా పెద్దోడైతే ఏదో చెప్తాను అంటున్నాడు, వాడి మాటలోనే వినేయండి.
మేమైతే జూ park పోయినాము. ఆ జూ park ఎంజాయ్ చేసాము. ఎంజాయ్ పులి అవంతా ఉన్నాయి, అవంతా చూసాము. సోలో అయితే పాప్కార్న్ తిన్నాము. కాల్లో ఎవంగో తిన్నారు పాప్కార్న్, నేను కూడా తిని మా అమ్మ మేము ఎక్కువ తినేసింది. ఇప్పుడైతే.
ఇంక మా పెద్దోడికి ఈవినింగ్ కేక్ కట్ చేయడానికి ఇంకో డ్రెస్ తీసుకోవడానికి అయితే షాపింగ్కి అయితే వచ్చాము. ఒక డ్రెస్ అయితే సెలెక్ట్ చేసేసి ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. మా వాడికి ఫోటో ఫ్రేమ్ కేక్ అయితే కావాలని అన్నాడు అనమాట. అది కూడా birthday రోజు వేసుకున్న డ్రెస్తోనే కావాలన్నాడు. సో ఇంకా మేమైతే వాడి కోసం కేక్ అయితే ఇలా ఆర్డర్ ఇచ్చాము. ఫైనల్గా వాడితో కేక్ కట్ చేయించి birthday అయితే సెలబ్రేట్ చేసాము. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. టాటా.